హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. L1 జాబితాలో ఎవరైతే ఉన్న లబ్ధిదారులు ఉన్నారో, అంటే దాదాపుగా L1 జాబితాకు సంబంధించి 23,20,000 మందికి సంబంధించిన దరఖాస్తులు అనేది వచ్చాయి కాబట్టి వీరికి మాత్రమే L1 జాబితాలో ఉన్న వారికి మాత్రమే రానున్న 2 సంవత్సరాల పాటు ఇల్లు లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే L2, L3 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వారికి ఇల్లు అనేది అయితే రాకపోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్లో చూసుకున్నట్లయితే 2026, 2027కి సంబంధించి 4,50,000 ఇల్లు, 2027, 2028 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరొక 4,50,000 మందికి సంబంధించిన కొత్త ఇల్లు లబ్ధిదారులకైతే కేటాయించబోతున్నారు. అంటే దాదాపుగా 9 లక్షల మందికి సంబంధించి రానున్న 2 సంవత్సరాల్లో ఇల్లు కేటాయించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తాజాగా వస్తున్న అప్డేట్ ఏమిటంటే రెండో విడతకి సంబంధించిన ఇల్లు అనేది 2026 ఏప్రిల్ నుంచి మొదలు కాబోతున్నట్లు, అంటే ఈ యొక్క ఇల్లు అనేది వచ్చే ఏడాది ఏప్రిల్లో లబ్ధిదారులకు సంబంధించి రెండో విడత కింద కేటాయించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అయినట్లు, వారందరికీ సంబంధించి ఇంటింటికి లబ్ధిదారులకు సంబంధించిన ఎంపికలో సమేత అధికారులు వచ్చి వీరందరికీ సంబంధించి ప్రజాపాలన అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది చేస్తున్నట్లు ఈ విధంగా గతంలో చాలా మందికి సంబంధించిన మెసేజ్ కూడా రావడం జరిగింది. అలాగే లబ్ధిదారులకు సంబంధించిన స్టేటస్ లో పేమెంట్ అనేది కొంతమందికి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఒకరికి 1,00,000 రూపాయలు, మరొక 1,00,000 రూపాయలు, అలాగే 1,40,000 రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ లో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. దీనంటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. L1 జాబితాలో ఉన్న వారికి మాత్రమే ఇస్తే L2, L3 వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు Mana Talk Show channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ఏమిటంటే రాబోయే 2 సంవత్సరాల పాటు L1 జాబితాలో లబ్ధిదారులు అంటే అర్హత కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కేటాయించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. 2026, 2027 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4,50,000 కొత్త ఇల్లు, 2027, 2028 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరొక 4,50,000 ఇల్లు అనేది అయితే కేటాయించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఇందిరమ్మ ఇళ్ల కోసం 77,68,000 మందికి సంబంధించిన దరఖాస్తులు అనేది వచ్చాయని, ఇంటింటికి సర్వే అనేది పూర్తి అనేది చేసిన తర్వాత ఈ విధంగా లబ్ధిదారులకు సంబంధించి L1, L2, L3 కేటగిరీల కింద అయితే విభజించడం జరిగింది. సొంత స్థలం అనేది ఉండి ఇల్లు లేని లబ్ధిదారులను L1 జాబితాలోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో 23,20,000 మందికి సంబంధించిన దరఖాస్తులు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం L1 కేటగిరీలో సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. రానున్న 2 సంవత్సరాల పాటు కూడా L1 కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే మొదటి ప్రిఫరెన్స్ అయితే రాబోతుంది. ఇక L2 category చూసుకున్నట్లయితే స్థలం అనేది లేకుండా ఉండి ఇల్లు అనేది లేని వారిని L2 category కింద అయితే తీసుకురావడం జరిగింది.
ఇందులో మరొక 21,49,000 మందికి సంబంధించిన లబ్ధిదారులను అయితే గుర్తించారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే దారిద్ర్యరేఖకు ఎగువనున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ L3 category కింద అయితే తీసుకురావడం జరిగింది. వీరు ఒక 32 లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఫైనల్ గా చెప్పాలంటే పూర్తిగా L3 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో L3 category మొత్తానికి సంబంధించి ఇక ఇల్లు మీకైతే రాకపోవచ్చు. ఎందుకంటే మీరు ఈ యొక్క కేటగిరీలకు సంబంధించి ఈ లిస్ట్లో మీరైతే లేరు కాబట్టి L3 కేటగిరీలో ఉన్న వారికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఇల్లు అనేది అయితే రద్దు అనేది అయితే చేయబోతున్నారు. ఇకపోతే L2 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క L2 కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా వారికి ఇల్లు అనేది లేదు, ఇంటి స్థలం అనేది లేదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం భారీ మొత్తంలో ఇంటి స్థలాలు అనేది కేటాయించి ఇంటి స్థలాలు ఎక్కడైతే అంటే ఈ యొక్క ఇంటి స్థలాలు లేఅవుట్లుగా చేసి ఆ యొక్క లేఅవుట్లలో ఈ యొక్క ఇంటి స్థలం అనేది లబ్ధిదారులకు ఉచితంగా కేటాయించి అందులో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కట్టడం కానీ లేదా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మరొక అప్డేట్ మనకైతే వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే రానున్న 2 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి 13,50,000 మందికి సంబంధించిన ఇల్లు వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే 4.5 లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది కేటాయించారు కాబట్టి మరొక 9,70,000 మందికి సంబంధించి తర్వాత విడతలో ఈ యొక్క ఇల్లు కేటాయించేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి మీ యొక్క స్టేటస్ మీరైతే వెంటనే అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంతమందికి వెరిఫికేషన్ అనేది చేసి ఎంపీడీఓ లెవెల్లో ఎవరికైతే ఉన్నాయో వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది అయితే క్లియర్ చేశారు. ఎందుకంటే మనకు ఈ యొక్క మొదటి విడతలో భాగంగా 4.5 లక్షల మందికి ఇల్లు అనేది ఈ యొక్క ఏడాది అంటే ఏప్రిల్ నాటికి ఇల్లు అనేది పూర్తి అనేది చేసి తర్వాత విడత విడుదల అనేది చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే చాలా మందికి సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన లిస్ట్ అనేది అయితే రెడీ అనేది చేస్తున్నారు. ఇప్పటికే కొంతమందికి సంబంధించిన లిస్ట్ అనేది కూడా విడుదల అనేది చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క అప్లికేషన్ సెర్చ్కి సంబంధించి మీకు సంబంధించిన మొబైల్ నంబర్ ద్వారా కానీ లేకపోతే ఆధార్ నంబర్, అప్లికేషన్ ఐడి లేకపోతే రేషన్ కార్డు నంబర్ ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను, సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క అప్లికేషన్ దారుడికి సంబంధించిన లిస్టులో అంటే L1 లిస్టులో వీరి యొక్క పేరు అనేది ఉంది కాబట్టి L1 లిస్టులో ఎవరి పేరు అయితే ఉందో అటువంటి వారందరికీ సంబంధించి సొంత స్థలం అనేది కలిగి ఉండి అంటే ఖాళీ జాగా అనేది ఉండి ఆ జాగాలో మేము ఇల్లు కట్టుకుంటాము, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయమని రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నారు. కాబట్టి వీరందరినీ L1 కేటగిరీలోకి అయితే తీసుకొచ్చి వీరికి ఈ యొక్క సంబంధిత అధికారులు వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది చేసి పేమెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. మీకు సంబంధించి ఇక్కడ చూడండి, ఇప్పటికే పేమెంట్ అనేది విడుదల అనేది చేశారంటే L1 కేటగిరీలో ఉన్న వారికి సంబంధించి ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అనేది వస్తాయి. లేకపోతే L2 కావచ్చు, L3 కావచ్చు, ఎవరైనా సరే మీకు సంబంధించి ఏ కేటగిరీలో ఉన్నా కూడా మీకు సంబంధించి ఇక్కడ వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మీకు సంబంధించిన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వారందరికీ సంబంధించిన ఇక్కడ చూడండి, మీకు సంబంధించిన అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గర బేస్మెంట్ లెవెల్ అంటే పునాది లెవెల్ వేసిన వెంటనే 1,00,000 రూపాయలు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే వేయడం జరిగింది. అంటే 8వ నెలలో వీరికి అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత గోడలు అనేది అంటే వాల్ లెవెల్ ఫినిషింగ్ అనేది అయిన తర్వాత మరొక 10వ నెలలో వీరికి ఎంత వేశారంటే మరొక 1,00,000 రూపాయలు అయితే వేశారు. ఆ తర్వాత 11వ నెలలో చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి 1,40,000 రూపాయలు అనేది గత నెలలో వీరికి అయితే వేయడం జరిగింది. ఈ విధంగా మీరు ఎంత ఫాస్ట్ గా ఇల్లు అనేది కట్టుకున్నట్లయితే అంత ఫాస్ట్ గా కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని విడతల పేమెంట్ మీకైతే రావాలో అన్ని విడతల పేమెంట్ అనేది తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు అయితే విడుదల చేస్తుంది. దీనితో పాటు లబ్ధిదారులకు సంబంధించి మీ యొక్క అప్లికేషన్ అంటే మీ యొక్క పేమెంట్ అనేది ఏదైనా సరే రిమార్క్స్ అనేది ఉన్నా లేదా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరెవరు అంటే ఏ అధికారి మీకు సంబంధించిన చెక్ అనేది ఈ యొక్క అమౌంట్ అనేది పెండింగ్ లో పెడుతున్నారు, ఎవరు ఎంత ఫాస్ట్ గా ఈ యొక్క అప్రూవల్ అనేది చేశారు అనే దానికి సంబంధించిన టైమింగ్స్ తో సహా మీకైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఎన్ని విడతలు పడిందో, మీకు సంబంధించిన సక్రమంగా పడుతుందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు పేమెంట్ అనేది పడినట్లు చూపించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక పేమెంట్ అనేది పడకపోయినట్లయితే వెంటనే మీరు రిమార్క్స్ దగ్గర చూడండి, ఇక్కడ వ్యూ డీటెయిల్స్ కాకుండా రిమార్క్స్ ఉంది కదా, ఇక్కడ గ్రీవెన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన గ్రీవెన్సీకి సంబంధించిన మొబైల్ నెంబర్ వస్తుంది. అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చుంటారో ఆ మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసి మీకు పేమెంట్ అనేది పడలేదని, ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, లేకపోతే మాకు పేమెంట్ అనేది పడినట్లు చూపిస్తుంది, మా యొక్క బ్యాంక్ అకౌంట్ కు పడలేదని కనుక తెలియజేసినట్లయితే వెంటనే అధికారులు మీకు సంబంధించి అప్లికేషన్ అనేది మరొకసారి వెరిఫికేషన్ చేసి ఎవరి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ పడుతుందో మీరైతే గుర్తించేదానికి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే L2 జాబితా. ఈ L2 జాబితా ఏంటంటే మీకు సొంత స్థలం అనేది మీకు అసలు లేదు, అసలు మీకు ఇల్లు లేదు, అంటే ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు. కాబట్టి మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఎక్కడ కట్టుకుంటారనే దానికి సంబంధించి మొదటి ప్రశ్న అనేది వస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖాళీ స్థలాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ సేకరించి ఆ ప్రాంతంలో లబ్ధిదారులకు సంబంధించిన స్థలాలు అనేది కేటాయించి అందులో ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఇస్తామని గతంలో అయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి తెలంగాణలో ఖాళీ స్థలాలు గుర్తించి వారికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి రానున్న 2 సంవత్సరాల్లో వీరికి కూడా పూర్తి స్థాయిలో ఇల్లు అనేది మీరు కట్టుకునేదానికి ఛాన్స్ అనేది అయితే ఉండకపోవచ్చు. అలాగే మరి చాలా మందికి సంబంధించి ఎంపీడీఓ లెవెల్లో పెండింగ్ అనేది ఉన్నట్లయితే చూపిస్తుంది. మీరు కూడా గ్రీవెన్సీ పెట్టుకునే దానికైతే ట్రై చేయండి. ఇకపోతే L3 category. ఈ L3 category ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు లేదా అధిక ఆదాయం పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో అంటే GST చెల్లింపుదారులు కావచ్చు, ఇటువంటి కేటగిరీల మొత్తాన్ని L3కి అయితే తీసుకురావడం జరిగింది. L3 కేటగిరీలో ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి అసలు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మీకు అసలు రాదు, పూర్తిగా మీరు అనర్హులు మీరైతే గుర్తించుకోండి. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే RCC home అంటే వీరికి ఆల్రెడీ ఇల్లు అనేది ఉన్నట్లు ఈ విధంగా వీరికి అయితే చూపిస్తుంది. ఈ విధంగా L3 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అసలు ఇల్లు మీకైతే రాదు. ఎవరైతే L1 కేటగిరీలో ఉన్నారో వారికి మాత్రమే ఇక మీదట రానున్న 2 సంవత్సరాల పాటు 20 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వారందరికీ సంబంధించిన ఇల్లు రానున్న 2 సంవత్సరాలు అయితే కేటాయించబోతున్నారు. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి విడతల వారీగా పేమెంట్ అనేది విడుదల చేస్తున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఈ మధ్య కాలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అనేది అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసినట్లు చాలా మంది వారికి ఇల్లు అనేది అంటే ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అనేది ఇచ్చినా కూడా వారు ముగ్గు అనేది పోసుకోవడం, ఇంటి పనులు అనేది స్టార్ట్ చేయకపోవడంతో చాలా మందికి సంబంధించి కొంత టైం అనేది ఇచ్చారు. ఈ టైం లోపల ఎవరైతే ఇల్లు పనులు అయితే ప్రారంభించలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఇళ్ల పట్టాలు అనేది రద్దు అనేది చేసి, అంటే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అనేది రద్దు అనేది చేసి వేరొకరికి అంటే ఎవరైతే తర్వాత లిస్ట్లో ఉన్నారో వారికి కేటాయించబోతున్నట్లు కూడా తెలియజేశారు. ఈ మధ్య కాలంలో చాలా మందికి సంబంధించిన ఇల్లు కూడా రద్దు అనేది చేయడం జరిగింది. ఎవరికైతే శాంక్షన్ అనేది అయ్యిందో అటువంటి వారందరూ వెంటనే ఇంటి పనులు అయితే ప్రారంభించుకోండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకుంటారో అంత ఫాస్ట్ గా సంబంధిత అధికారులు ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేస్తారు. అప్లోడ్ చేసిన వెంటనే మీకు వివిధ దశల్లో సంబంధిత అధికారులు వెరిఫికేషన్ చేసి మీకు పేమెంట్ అనేది అయితే ఫాస్ట్ గా అయితే అందజేస్తున్నారు. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మనకు L1 జాబితాలో ఉన్న వారికి మాత్రమే రానున్న 2 సంవత్సరాల పాటు ఇల్లు కేటాయించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.